శ్రీచక్రం గురించి ఒకసారి వివరించుకుందాం. శ్రీచక్రము అంటే చరాచర జగత్తే, కానీ వేరే కాదు. అందుకే భైరవయామలంలో శ్రీచక్రాన్ని గురించి పరమేశ్వరుడు పరమేశ్వరికి వివరిస్తూ, శ్రీచక్రం త్రిపుర సుందర్య బ్రహ్మాండాకారమేశ్వరి పంచభూతాత్మకం చైవ తన్మాత్రాత్మకమేవ చ ఇంద్రియాత్మకమేవం చ మనస్తత్వాత్మకం తదా మాయాది తత్వరూపం చ తత్వాతీతం చ బైందవ. ఓ పరమేశ్వరి, శ్రీచక్రం అంటే సామాన్యమైనటువంటి ఒక చిన్న యంత్రం కాదు. అది ఈ బ్రహ్మాండం మొత్తానికి ప్రతీక. ఏ రకంగా అంటే సృష్టికి కారణం పంచభూతాలు, తన్మాత్రలు. సృష్టి ఆవిర్భావంలో మొట్టమొదటగా తన్మాత్రలు ఏర్పడ్డాయి. అవే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు. ఆ తర్వాత తన్మాత్రల స్థూల రూపాలైన పంచభూతాలు ఏర్పడ్డాయి. అవి పృథివీ, నీరు, నిప్పు, గాలి, ఆకాశము. ఇవన్నీ పంచీకరణం చెందినాయి. అప్పుడు పంచభూతాలు తన్మాత్రలు విడివిడిగా 15 భాగాలైనాయి. ఆ తరువాత ఇవి గణత్రయంతో కలిశాయి. అప్పుడు ఈ సృష్టి జరిగింది. కాబట్టి ఈ సృష్టికి మూలమైనటువంటి పంచభూతాలు, తన్మాత్రలు అవి రెండు శ్రీచక్రంలోనే ఉన్నాయి. అంటే పంచభూతాల తన్మాత్రల తత్వాలు శ్రీచక్రంలో ఉన్నాయన్నమాట. కాబట్టి శ్రీచక్రమే చరాచర జగత్తుకు ప్రతీక. అందుచేతనే శ్రీచక్రాన్ని అర్చించినట్లయితే చరాచర జగత్తును అర్చించినట్లే. జగత్తు అంటే కేవలం అడవులు, కొండలు, చెట్లు, పుట్టలతో కూడిన భూమి మాత్రమే కాదు. దాని మీద ఉండే జీవజాలము కూడా శ్రీచక్రంలో ఇంద్రియాలున్నాయి అన్నారు. అని రెండు రకాలు. ఒకటి జ్ఞానేంద్రియాలు, రెండు కర్మేంద్రియాలు. ఈ ఇంద్రియాలు ప్రతి ప్రాణికి ఉంటాయి. అందుచేతనే ఆహార, నిద్ర, మైథునాలు అన్ని జీవులకు సామాన్యం అని చెప్పబడుతోంది. ఈ రకంగా దశేంద్రియాల తత్వాలు శ్రీచక్రంలో ఉన్నాయి. కాబట్టి శ్రీచక్రం చరాచర జగత్తులోని జీవరాశికంతటికీ ప్రతీక. అయితే ఈ జీవరాశిలో మానవుడున్నాడా అన్నదే ప్రశ్న. మిగిలిన జీవరాశికి లేనిది మానవుడికి ఉన్నది ఒక్కటే, అదే మనస్సు. సంకల్ప వికల్పాలకు కారణమైంది మనస్సు. దీని కారణంగానే మానవుడికి యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం కలుగుతుంది. మూడవ రేఖలో ముద్రాశక్తులు ఉంటాయి.
సర్వసంక్షోభిని, సర్వవిద్రావిణి, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వోన్మాదిని, సర్వమహాంకుశ, సర్వఖేచరి, సర్వబీజ, సర్వయోని. ఈ ఆవరణకు అధిదేవత త్రిపుర. ఇక్కడ ఉండే యోగిని పేరు ప్రకట యోగిని. రెండవ ఆవరణ. ఇది షోడశ దళ పద్మము, అనగా 16 దళాలు ఉన్నటువంటి పద్మము, చంద్రకళా స్వరూపము. ఈ 16 దళాలలోనూ చంద్రుని యొక్క 16 కళలు ఉంటాయి. ఆ కళలన్నీ ఆకర్షణ దేవతల రూపంలో ఉంటాయి. అవి కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి. ఈ ఆవరణకు అధిదేవత త్రిపురేశి. ఇక్కడ ఉండే యోగిని పేరు గుప్త యోగిని. మూడవ ఆవరణ. ఇది సర్వసంక్షోభణ చక్రము. ఎనిమిది దళాల గల పద్మము, అష్టమూర్త్యాత్మకము. దీని 8 దళాలలోనూ విడివిడిగా ఉండే దేవతలు అనంగకుసుమ, అనంగమేకల, అనంగమదన, అనంగమదనాతుర, అనంగరేఖ, అనంగవేగిని, అనంగాంకుశ, అనంగమాలిని. ఈ ఆవరణకు అధిదేవత త్రిపుర సుందరి. ఇక్కడ ఉండే యోగిని పేరు గుప్తతర యోగిని. నాల్గవ ఆవరణము. ఇది సర్వ సౌభాగ్యదాయక చక్రము. చతుర్దశారము అంటే 14 కోణాలు గల పద్మము. ఇందులోని 14 కోణాలు 14 లోకాలకు ప్రతీక. ఇది ఇక్కడ ఉండే దేవతల వివరాలు: సర్వ సంక్షోభిని, సర్వ విద్రావిణి, సర్వాకర్షిణి, సర్వాహ్లాదిని, సర్వసమ్మోహిని, సర్వస్తంభిని, సర్వజృంభిణి, సర్వవశంకరి, సర్వరంజని, సర్వోన్మాదిని, సర్వార్థసాధిని, సర్వసంపత్తిపూరణి, సర్వమంత్రమయి, సర్వద్వంద్వక్షయంకరి. ఈ ఆవరణకు అధిదేవత త్రిపురవాసిని. ఇక్కడ ఉండే యోగిని పేరు సంప్రదాయ యోగిని. ఐదవ ఆవరణ. ఇది సర్వార్థ సాధక చక్రం. 10 కోణాలు గల పద్మం. దీన్ని బహిర్దశారము అంటారు. దీనిలోని 10 కోణాలు విష్ణుమూర్తి యొక్క 10 అవతారాలకు ప్రతీక. ఇందులో ఉండే దేవతలు సర్వసిద్ధిప్రద, సర్వసంపత్ప్రద, సర్వప్రియంకరి, సర్వమంగళకారిణి, సర్వకామప్రద, సర్వదుఃఖ విమోచని, సర్వమృత్యుప్రశమని, సర్వవిఘ్న నివారిణి, సర్వాంగసుందరి, సర్వసౌభాగ్యదాయిని. ఈ ఆవరణకు అధిదేవత త్రిపురాశ్రీ. ఇక్కడ ఉండే యోగిని పేరు కులోత్తీర్ణ యోగిని. ఆరవ ఆవరణ. ఇది సర్వరక్షాకర చక్రము. 10 కోణములు గల పద్మము. దీన్ని అంతర్దశారము అంటారు. ఇందులోని కోణాలు అగ్నికళలకు ప్రతీక. ఇక్కడ ఉండే దేవతలు సర్వజ్ఞ, సర్వశక్తి, సర్వైశ్వర్యప్రదాయిని, సర్వజ్ఞానమయి, సర్వవ్యాధి వినాశిని, సర్వాధార స్వరూప, సర్వపాపహర, సర్వరక్షాస్వరూపిణి, సర్వేప్సిత ఫలప్రద. ఈ ఆవరణకు అధిదేవత త్రిపురమాలిని. ఇక్కడ ఉండే యోగిని పేరు నిగర్భ యోగిని. ఏడవ ఆవరణ. ఇది సర్వరోగహర చక్రము. అష్టకోణము. దీని కోణాలలో అష్టవసువులు వాగ్దేవతల రూపంలో ఉంటారు. వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయ, సర్వేశ్వరి, కౌలిని. ఈ ఆవరణకు అధిదేవత త్రిపుర సిద్ధాంబ. ఇక్కడ ఉండే యోగిని పేరు రహస్య యోగిని. ఎనిమిదవ ఆవరణం. ఇది సర్వసిద్ధి ప్రదాచక్రం. త్రికోణము, త్రిగుణాత్మకము. ఇందులో కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని అనే ముగ్గురు దేవతలు ఆయుధ బీజ సంయుతులై ఉంటారు. ఇక్కడ త్రికోణము యొక్క మూడు కోణాల యందు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, త్రిశక్తులు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, సృష్టి స్థితి లయాలు వామ జ్యేష్ఠ రౌద్రి, ఇచ్ఛా జ్ఞాన క్రియా శక్తులు జ్ఞాత జ్ఞానము జ్ఞేయము. ఆ నుంచి సా వరకు 48 అక్షరాలు ఉంటాయి. అసలు సృష్టి అంతా ఇక్కడ నుంచే జరిగింది. ఈ ఆవరణకు అధిదేవత త్రిపురాంబ. ఇక్కడ ఉండే యోగిని పేరు అతి రహస్య యోగిని. తొమ్మిదవ ఆవరణం. ఇది సర్వానందమయ చక్రం. బిందు రూపము. అదే parabrahma స్వరూపము. ఈ ఆవరణకు అధిదేవత మహాత్రిపుర సుందరి. ఇక్కడ ఉండే యోగిని పేరు పరాపర రహస్య యోగిని. ఈ రకంగా 9 ఆవరణాలు గల శ్రీచక్రంలోని సర్వానందమయ చక్రంలో పరమేశ్వరి ఉంటుంది. ఈ చక్రము మీద మరిన్ని వివరాలకు 996వ నామం చూడండి. ఈ శ్రీచక్రం అంటే కేవలం పూజా మందిరంలో ఉంచి పూజించే ఒక యంత్రం మాత్రమే కాదు, చరాచర జగత్తే శ్రీచక్రం అని లోగడ చెప్పాం. అది ఎలా అంటే శ్రీచక్రంలోని వివిధ ఆవరణాలను భావనోపనిషత్తు వివరిస్తోంది. మొదటి ఆవరణలోని మొదటి రేఖలో సాధకుని శరీరంలోని నవరసాలే ఇక్కడ సిద్ధదేవతలు. నవరసాలు అంటే శృంగార రసము, హాస్యము, కరుణ, రౌద్రము, వీరము, భయము, బీభత్సము, అద్భుతము, శాంతము. రెండవ రేఖలో సాధకుని శరీరంలోని మనోవికారాలే ఇక్కడ అష్టమాతృకలు. మనోవికారాలంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, పుణ్య పాపములు. మూడవ రేఖలో సాధకుని శరీరంలోని muladhara నుండి ద్వాదశాంతం వరకు ఉండే స్థానాలే ముద్రాశక్తులు. ఆ స్థానాల వివరాలు: మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, visuddha చక్రము, లంబికాగ్రము, ఆజ్ఞాచక్రము, సహస్రారము, ద్వాదశాంతము. రెండవ ఆవరణంలో చంద్రకళలు అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, పంచభూతాలు. మూడవ ఆవరణంలో ఇక్కడ అష్టమూర్తులు అంటే సాధకుని శరీరంలోని ఇంద్రియ ధర్మాలు. అవి వచన, దాన, గమన, విసర్గ, సంభోగ, ప్రవృత్తి, నివృత్తి, ఉపేక్ష. నాల్గవ ఆవరణంలో చతుర్దశ భువనాలు అంటే సాధకుని శరీరంలోని ముఖ్యమైన నాడులే. అవి అలంబుస, కుహు, విశ్వోదరి, వరుణ, హస్తిజిహ్వ, యశస్విని, అశ్విని, గాంధారి, పుష, శంకిని, సరస్వతి, ఇడ, పింగళ, shushumna. ఐదవ ఆవరణంలో సాధకుని శరీరంలోని ప్రధాన వాయువులు, ఉపవాయువులే దశావతారాలు. ఆ వాయువుల వివరాలు: ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకుర, దేవదత్త, ధనుంజయములు. ఆరవ ఆవరణంలోని అగ్నికళలు దశవాయువుల గుణాలు, చతుర్విధాన్నములను పచనము చేయు శక్తులు అవి. దశవిధ వాయువుల గుణాలు: రేచకము, పూరకము, శోషకము, దాహకము, ప్లావకము. వివిధాన్నములు భక్ష్యము, భోజ్యము, లేహ్యము, చోష్యము, పేయము. ఏడవ ఆవరణంలోని అష్టవసువులు సాధకుని శరీరంలో గల లక్షణాలు. అవి శీతము, ఉష్ణము, సుఖము, దుఃఖము, ఇచ్చ, సత్వగుణము, రజోగుణము, తమోగుణము.
ఎనిమిదవ ఆవరణంలోని త్రిశక్తులు పాడ్యమి నుంచి పౌర్ణమి లేక అమావాస్య వరకు గల తిథులు. తొమ్మిదవ ఆవరణంలో కామేశ్వరి కామేశ్వరులుంటారు. సాధకుని ఆత్మయే కామేశ్వరి, బుద్ధి కామేశ్వరుడు. ఈ రెండు ఒకటైతే సాధకుడు బ్రహ్మైక్యానుసంధానం పొందుతాడు. అదే జీవన్ముక్తి. కాబట్టి చక్రరాజరథములోని తొమ్మిదవ పర్వములో ఆ పరమేశ్వరి ఉన్నది అని చెప్పాలి. అసలు మానవ శరీరమే శ్రీచక్రము. శ్రీచక్రంలోని వివిధ ఆవరణాలు మానవ దేహంలోని వివిధ భాగాలు. బైందవం బ్రహ్మరంధ్రం చ మస్తకం చ త్రికోణకం లలాటేష్టారకం పత్రం భ్రువోర్మధ్యే దశారకం బహిర్దశారం కంఠే తు మన్వంశ్రయ హృదయం భవేత్. నాభౌ చ వసుపత్రం చ కాట్యాం షోడశపత్రకం వృత్తంత్రయం చ ఉరుభ్యాం పాద్యం భూపురత్రయం. బిందువు బ్రహ్మరంధ్రము, త్రికోణము తలయందు భాగము, అష్టకోణము లలాటము, అంతర్దశారము భ్రూమధ్యము, బహిర్దశారము కంఠము, చతుర్దశారము హృదయము, అష్టదళం నాభి, షోడశదళం కటి ప్రదేశం, వృత్తత్రయం ఉరువులు, భూపురం పాదాలు. మానవ దేహమనే శ్రీచక్రంలో మొదటి ఆవరణ అయిన పాదాల దగ్గర నుండి బయలుదేరి పైకి వెళ్ళగా బ్రహ్మరంధ్రమే బిందుస్థానము. అదే తొమ్మిదవ ఆవరణ. ఆధార చక్రంలో నిద్రిస్తున్న kundalini శక్తిని జాగృతం చేసి సహస్రారానికి చేర్చినట్లయితే అజ్ఞాని అయిన సాధకునికి భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. కాగా జ్ఞానికి ఆత్మ సాక్షాత్కారము కలుగుతుంది. అంటే parabrahma స్వరూపమైన పరమేశ్వరి సాధకుని దేహమనే శ్రీచక్రంలోని తొమ్మిదవ ఆవరణ అయిన సర్వానందమయ చక్రమనే బ్రహ్మరంధ్రం దగ్గర ఉన్నది. ఇప్పుడు అజ్ఞాని అయిన భండాసురునికి జ్ఞానాన్ని ప్రసాదించడానికి ఆ దేవి అతడితో యుద్ధానికి సమాయత్తమవుతున్నది. శ్రీచక్ర రథమును సిద్ధి పొందినవాడు అనగా శ్రీ విద్యలో సిద్ధి పొందినవాడు ఆత్మ సాక్షాత్కారం పొందుతాడు. అతడికి సాయుజ్యం లభిస్తుంది.
గేయచక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత మంత్రినాథ మహాచక్రే గీతిచక్రే రథోత్తమే సప్తపర్యాణి చోక్తాని తత్ర దేవచ్చ తా శృణు. గేయచక్రము అనే రథమెక్కి మంత్రి అనే శ్యామలాదేవి పరమేశ్వరికి కుడివైపు నడుస్తున్నది. పరమేశ్వరికి మంత్రినులు 16 మంది. వీరు వరుసగా సంగీత యోగిని, శ్యామ, శ్యామల, మంత్రనాయక, మంత్రిని, శచీవేశిని, ప్రధానేశ, కుశప్రియ, వీణావతి, వైనికి, మంద్రిని, ప్రియకప్రియ, నీపప్రియ, కదంబవేశ్య, కదంబవనవాసిని, సదామల. వీరిలో ముఖ్యమైనటువంటిది శ్యామల. ఈమెనే రాజశ్యామల అంటారు. మంత్రశాస్త్రంలో రాజశ్యామలకు ప్రత్యేక అనుష్ఠానమున్నది. అస్య శ్రీ రాజమాతంగీశ్వరి మహామంత్రస్య.